స్టీల్ ప్లాంట్ ప్రారంభం. అవును, కడపలో స్టీల్ ప్లాంట్ ప్రారంభించారు. 4,500 కోట్లతో తొలి దశ పనులు అయితే ప్రారంభం అవుతున్నాయి. కడప జిల్లా సున్నపురాయపల్లెలో స్టీల్ ప్లాంట్ స్థాపనకు ఏపీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్లాంట్ ఏర్పాటుపై జేఎస్డబ్ల్యూ ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది. దీంతో 4,500 కోట్ల పెట్టుబడితో స్టీల్ ప్లాంట్ తొలి దశకు సంబంధించి 11,880 కోట్లతో రెండో దశ పనులు పూర్తయితే చేయనున్నారు. ఈ స్టీల్ ప్లాంట్ కోసం ఎకరా 5 లక్షల చొప్పున ప్రభుత్వం సున్నపురాళ్ళ పల్లెలో 1,100 ఎకరాలు కేటాయించింది. 2026 జనవరి నాటికి తొలి దశ పనులు ప్రారంభించి ఏప్రిల్ నాటికి పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్దేశించింది అనమాట. 2029 ఏప్రిల్ నాటికి ఉత్పత్తి ప్రారంభించాలని ఆదేశించింది. 2031 జనవరి నాటికి రెండో దశ పనులు మొదలుపెట్టి 2034 ఏప్రిల్ నాటికి. సో ఈ విధంగా ఏపీలో మనం చూసుకుంటే రెండో స్టీల్ ప్లాంట్ అయితే స్టార్ట్ అయితే అవుతుంది. శంకుస్థాపన అయితే స్టార్ట్ చేశారు. శంకుస్థాపన అయితే ప్రారంభించడం అయితే జరిగింది. తొందరలోనే రెండో స్టీల్ ప్లాంట్ అయితే ప్రారంభం కాబోతుంది అనమాట ఏపీలోని. అది కడప జిల్లాలో అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.